మనోళ్లే కదా అని మినహాయింపు ఇస్తారా? దుర్గం చెరువులో FTLలో తిరుపతి రెడ్డి బిల్డింగులు, దాని తర్వాత హిమాయత్ సాగర్ చెరువులో వినిక్స్ అధినేత వివేక్ ఫామ్ హౌస్, ఇక ఐలాండ్ను తలపింపజేసే పట్నం ఫామ్ హౌస్ నిర్మాణం, చెరువులను పూర్తి చేస్తున్న మంత్రి పొంగులేటి, నెట్టింట వైరల్ అవుతున్న ఫోటోలు. హైడ్రా చర్యలపై సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతుంది. చెరువుల ఆక్రమణకు అడ్డుకట్ట వేయడమే తమ ప్రాధాన్యతగా హైడ్రా చెప్తుంది. ఇప్పటికే గండిపేటలోని పలు అక్రమ కట్టడాలను నేలకూల్చేసింది. అయితే తాజాగా ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన నిర్మాణాలపై విస్తృతమైన చర్చ జరుగుతుంది. FTLలో కట్టుకున్న విలాసవంతమైన భవనాల ఫోటోలు, వీడియోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, పట్నం మహేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఈ బిల్డింగ్లపై హైడ్రా తీసుకునే చర్యలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. హైడ్రా చైర్మన్ గా సీఎం రేవంత్ రెడ్డి ఉండడంతో చెరువులలో కట్టిన ఈ భవనాలను హైడ్రా కూల్చేస్తుందా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. ఇది ముచ్చట. అసలు ముచ్చట ఏంది అంటే మిలియన్ డాలర్ల ప్రశ్న కాదు, ఇక అది అది నక్కకు నాగలోకానికి అది అవుతుందా అనే విషయానికి సంబంధించి ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయానికి సంబంధించి మనమైతే చూద్దాం. నిజానికి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది, ఏంది అనే కథ కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది, ఏమైపోతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఏం జరగబోతుంది, ఎట్లెట్లుంటుంది, ఏమేమి కథ అనేది కూడా మనం చూద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశానికి సంబంధించి కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఎవరు వాళ్ళు వచ్చారు, ఎవరు చూడు, చెక్ చేయి. ఎందుకంటే నిన్న మనం వేచినప్పటి నుండి కూడా పూర్తి స్థాయిలో అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా మనం నిన్న మీ అందరికీ సంబంధించి వీడియోలు అన్నీ కూడా ఇందులో అప్లోడ్ చేయబడ్డాయి. ఇక్కడ పొంగులేటి హిమాయత్ సాగర్కు సంబంధించి, పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా మనం వీడియోలు అయితే తీసుకొచ్చినాం. మరి దీని మీద ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఏం జరుగుతున్నది, ఏంటి అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవ కోణాలను మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. రైట్, ఇక మరో అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సో ఏంటిది, ఏం కథ అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మిగతా వార్తల్లోకి వెళ్తా. రైట్, ఇప్పటి వరకు చాలా క్లారిటీగా చెప్పిన హైడ్రా ఆటలు మొత్తం ఆట కట్టించేది ఎవరు, ఏం జరుగుతుంది, ఎట్లుండబోతుంది, ఈ హైడ్రా హైడ్రామా అంతా చూసిర్రు. మరి అధికారుల మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, ఆ రోజు ఎలాంటి నిర్మాణాలకు సంబంధించి తీసుకున్నారు, ఏం కథ అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.